My name is Jayasurya Prakash. నేను ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసరు. బ్రదర్ గొప్పతనం అంటే చెప్పాలంటే చాలా ఉంది, ఒక రెండు మూడు లైన్లో చెప్తాను. Is very simplicity, down to earth. అతని కోపం రావాలనడం చాలా కష్టం. అంటే కోపం వచ్చింది ఆగదు కూడా. కళ్ళలో మా అన్నయ్య పెద్ద అన్నయ్య చెప్పినట్టు కళ్ళలో తెలిసిపోతుంది. అమ్మ కోపం వచ్చిందంటే అందరు సదురుకుంటారు. Is the backbone of Jalapalli group. Is very proud of Jalapalli group of son అనమాట. ఇంకొకటి, రాష్ట్రపతి అవార్డు ఇన్విటేషన్ వచ్చినప్పుడు మేము చాలా ప్రౌడ్ ఆఫ్ జాలపల్లి గురించి. మా ఫాదర్ మదర్ బ్లెస్సింగ్స్తోని we are here and is very hard worker, dedicated and ఆయన ఇన్స్పిరేషన్స్తోనే we are all this. Simplicity is the very important. And ఇప్పుడు ఇవాళ టర్నప్ చూస్తుంటే ఆయన ఎంత సర్వీస్ చేశాడో 30-35 ఇయర్స్ నుంచి, he has given to the total Telangana government and social services కూడా. ఆ reachable to the public and PR maintain చేయడంలో ఆ రిలేషన్ బాండింగ్తోని he has now develop is all this thing. And retired life, ఇంకా వచ్చే రిటైర్డ్ లైఫ్ have మేము కోరుకుంటుందంటే సింప్లిసిటీ ప్లస్ విత్ ఇన్ని రోజులు మన దేనికి ఫ్యామిలీకి చాలా దూరం ఉన్నాడు. ఇప్పుడు పిల్లలతోని ఆయన ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఎంజాయ్ చేయాలని మేము కోరుకుంటాం. Definitely and hard work, dedication to the work attitude. నేను చెయ్యాలి ఎప్పుడైనా కానీ ఏ కంప్లైంట్ వచ్చినా కూడా అగెనెస్ట్ the minister అని ఏదైనా కానీ రీజనబుల్, రీచబుల్గా ఉంటుండేవాడు. ఆ డెడికేషన్ ఇవాళ ఆ స్థాయికి తెచ్చింది. We are proud of him.